సరైన దర్శన్ సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటారు దర్శన్ ఒక్కసారిగా ఇరిటేట్ అవుతూ ఉంటాడు ఏమైందండి అని సరైన అడుగుతూ ఉంటుంది కార్ టైర్ పంచర్ అయింది సరైన అని దర్శన్ చెప్తూ ఉంటాడు అయితే సరదాగా నడుచుకుంటూ వెళ్దామా అని సరైన అడుగుతూ ఉంటుంది సరే పదే అయితే వెళ్దాం అని దర్శన్ సరైన ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు ఇదంతా కూడా అనన్య పైన నుండి చాటుగా ఉండి వింటూ ఉంటుంది నా పిచ్చిని ఉపయోగించుకొని వీళ్ళిద్దరిని పైకి లేపిస్తే ఎలా ఉంటుంది అని అనన్య మనసులో అనుకుంటుంది వెంటనే దర్శన్ శరేణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే పిచ్చిదల్లాగా కార్ డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది దర్శన్ శరేను ఒక్కసారిగా గుద్దాలని చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ శరణ్యకు అలాగే అనన్య నడుపుతున్న కారుకి మధ్యలో రోహిత్ వస్తాడు ఇక అనన్య కారుతో రోహిత్ని గుద్దేస్తుంది రోహిత్ బైక్ మీద నుంచి డల్లుకుంటూ వెళ్ళి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక శరణ్య దర్శన్ వెనక్కి తిరిగి చూసేసరికి దర్శన్ రక్తపు మడుగులో ఉంటాడు బావగారు అని శరణ్య పరిగెత్తుకుంటూ రోహిత్ దగ్గరకు వెళ్తుంది అన్నయ్య కళ్ళు తెరువు అన్నయ్య అని చెప్పి దర్శన్ రోహిత్ని పిలుస్తూ ఉంటాడు ఇక మరోవైపు రోహిత్ స్పృహ లేకుండా ఉంటాడు అనన్య యాక్సిడెంట్ చేయడంతో అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ను